Hi friends, welcome back to KEESUPITTA SWAPNA vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మేడం మేడం ఎటు పోతున్నాం? ఏమో అంటది,
నాకేం తెలుసు, నువ్వేటో రమ్మన్నావు, నేను వస్తాను.
నేనే మా మేడాన్ని తీసుకొని పోతానా. సో ముచ్చట ఏంటంటే ఇవాళ నేను OTT movie షూట్కి వెళ్తున్నా. నేను ఒక్కదాన్ని పోవడెందుకని మేడాన్ని కూడా తీసుకుపోతున్నా.
హలో,
పారి చూద్దాం ఎక్కడికి వచ్చాము అనేది చెప్తానండి.
సో మైకులు తెచ్చుకుంటా అయిపో.
హాయ్ వదినా.
హాయ్, బాగున్నారా? బాగున్నా.
సో సెటప్ అంతా చూసిన తర్వాత అర్థమైంది కదా, నేను పార్లర్కి వచ్చిన. పార్లర్కి ఎందుకు వచ్చిన? ఫేషియల్కి కాదు, నా జుట్టు చూస్తే నాకే అనిపిస్తుంది. సో ఒకసారి దీన్ని సెట్ చేపిద్దామని వదిన వాళ్ళ పార్లర్కి వచ్చిన.
ఈ షిప్ప నీకేనా?
నాకే నా తల, నా చిన్ని తలకాయ దాంట్లో దొబ్బెత్తారు ఇప్పుడు కాసేపు అయితే.
ఓకే. అది కొంచెం కనిపిస్తే కదా, తాటకాయ కన్నా డబల్ ఉన్నా.
అట అట మనకు తెలియదు అట. నీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి. మంచి మసాజ్ చేస్తుంది కాసేపు అయిన తర్వాత. వదిన కొంచెం బిజీగా ఉన్నారు. సో
హాయ్ హాయ్.
ఇంకో ఆమె ఏది
ఇంకా రాలే, ఫోన్ చేయి వస్తుంది.
వస్తుందా? ఓకే, ఇంకొక చిచ్చర పిడుగు వస్తుంది, ఆమె వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం మనం.
అందరు నీతో ఎట్ట అయిపోయి ఉన్నారు కదా.
ఆమె నా తీరా సేమ్.
ఎన్నింటికి బయలుదేరిండ్రు?
10:30
10:30 అయిందా?
10:30.
అరే
కార్లోనే వచ్చి.
కూర్చో
వాటర్ ఇరా ఫ్యాన్.
కూర్చో.
ఓకే.
ఏమో నీకు.
నేను మంచిగా కాళ్ళు ఆడించుకుంటూ వాడుకున్నావు ఏంది? ఆ ముక్కు చూడు ఎట్లున్నది లప్ప.
దూది పెడుతుంది ఆగు ఇప్పుడు చెవులో.
ఏడా చెవుల ముక్కులో పెడుతుంది ఏంది? నేను ముక్కు టాపిక్ మాట్లాడుతున్నా, నువ్వు ముక్కు అనాలే కదా.
అందుకే అంటే నన్ను చేద్దామని చూస్తున్నావా?
ఏ no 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 no.
మరి లేకపోతే ఇంకా నేను ఫుల్ క్యారెక్టర్స్ వేయాలి. సో నా హెయిర్ అంతా బాగా డ్యామేజ్ అయిపోయిందని
నువ్వు క్యారెక్టర్లు చేసినావు కానీ నీ గొంతుతో అందరినీ సావగొడుతున్నావు.
ఈమె నన్ను నిండుగా ముస్తాబ్ చేస్తారు. హెయిర్ అంతా డ్యామేజ్ అయిపోయింది మొత్తం ఇగో ఇట్లా. అంటే ఇంతకు ముందు 1 మంత్ బ్యాక్ వచ్చి ఆల్రెడీ ఒకసారి చేయించిన, బట్ అప్పుడు నేను వీడియో పెట్టలేదు.
ఆ, ఉమ్, ఆ,
ఒకదాన్నే వచ్చిన, వేరే షూట్ పర్పస్ వచ్చి టైం లేకుండే తొందర తొందరగా పెట్టుకొని వచ్చేసిన.
ఉమ్, ఉమ్,
ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నా కదా, సో వీడియో చేద్దామని ఇగో మా చిట్టి చెల్లమ్మని చూపిద్దామని.
ఉమ్,
ఇంకొక చెల్లమ్మ వచ్చేది ఉండే, రాలేదు. ఆమె బాగా COMEDY చేసింది.
ఉమ్.
ఇగో ఈమె మధ్య మధ్యలో ఇట్లా దూది పెడుతుంది, నువ్వు మాట్లాడుకోగానే సౌండ్ వినబడద్దు, వాటర్ వినబడుతుంది.
అగో దూది పెడితే నేను అనేది వినబడుతుందా?
ఎందుకు వినబడది?
తిన్నావా?
నేనేమో చెవిటి ముసలమ్మని కాదు, మంచి ముసలమ్మనే.
అందులో పెట్టినాక ఏమి వినబడుతుంది?
ఏ వినిపిస్తుంది, వాటర్ లోపలికి పోకుండా.
వినిపిస్తుంది. ఆ,
సో ఫస్ట్ టైం చేసుకున్న తర్వాత నాకు మంచి రిజల్ట్ ఉన్నది, హెయిర్ బాగుంది, మంచిగా అయింది.
ఆ.
మళ్ళీ ఒకసారి చేయించుకుందామని ఒక 2-3 సార్లు చేయించమన్నారు వదిన.
ఈ మిషన్లన్నీ చూస్తే డాక్టర్ దవాఖాన లెక్క ఉన్నాయి.
అవన్నీ చూపించు,
ఇవన్నీ మనకు తెలియదు లేదు కదా, ఎక్స్ప్లెనేషన్.
వదిన వచ్చిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అప్పుడు అక్కడ పార్లర్లో ఉన్నారు, హైబ్రోస్ చేస్తున్నారు.
ఆహా చల్లగా ఇట్లా ఎండాకాలం వచ్చినప్పుడు వస్తే హాయిగా ఉంటుంది, చల్లగా
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ మేకప్ అంతా పోతుందా సిస్టర్?
మంచి. నన్ను నెత్తి కడుగుతాను, మొహం కడుగుతలేదు ఆమె.
ఆ మేకప్ కూడా పోగొట్టు.
చూసిన వారం మేడం గట్ల చేస్తుంది ఆమెని బాగా. అంత ముందు బాగా ఎట్లా అంటే ఇట్లా పీచు పీచు ఉండే జుట్టు. అది అసలు జుట్టు వేసుకోవాలంటే రాకపోతే రోజు తల స్నానం చేసేదాన్ని, పచ్చి మీద వస్తుంది జడేసుకోవచ్చు అని. ఇప్పుడు తగ్గిపోయింది తల స్నానం
అప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిందా?
అయింది.
అయిందా?
మీరు లొకేషన్ చేంజ్ చేసిరేంది సిస్టర్?
అక్కడ తల స్నానం చేపించింది, ఇక్కడ జడెత్తా. చెప్పురా రాజేశ్వరి, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
హెయిర్ స్పా. Hair spa.
Hair spa చేస్తుంది. నా జుట్టుకంతా క్రీమ్. నేను లాయర్ని అయిపోయాను, లాయర్ యాక్టర్ని అనుకున్నా, లాయర్ కూడా అయిపోయా. లాయర్లు చూస్తే పిచ్చి కొట్టుడు కొడతారు. నల్ల డ్రెస్ వేసుకుంటే లాయర్ అయిపోతావా అని. చూడు ఇప్పుడు నన్ను ఎట్లా చేస్తుందో, డింగ్ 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 చేస్తుంది. ఒకటో డింగ్ జుట్లు ఎత్తాను మంచిగా, రెండు జుట్లు కాదు బొచ్చడు జుట్లు ఎత్తది ఇప్పుడు. నా రెండు జుట్లు ఎట్లున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. ఎప్పుడు షూట్లో ఇదే కంటిన్యూ చేస్తా. అద్దు ఈ దారుణం మీరు చూడలేరు కానీ అది తీయ సప్లై కుకోర్రి. మసాజ్ చేస్తుంది జుట్టు, జుట్టుకి ఫుడ్ పెడుతుంది రాజేశ్వరి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని తినిపించగలదు.
ఒర్రగు ఆమె చెప్తుంది కానీ
ఆమె ఏం చెప్తలేదు మరి. ఏం చెప్తున్నావురా చెప్పు.
ఏం చెప్తలేవు రాజేశ్వరి?
వాళ్ళు చెప్తలేరని వాళ్ళ ఛాన్స్ కూడా నువ్వే కొట్టేస్తే వాళ్ళు ఎడ చెప్తారు ఇక.
మరి చెప్తలేదు పాపం.
మా వాళ్ళకి పాపం కొత్త కదా, అట్లా చెప్పడం కెమెరా ముందు మాట్లాడటం.
ఆహా ఇప్పుడు కెమెరా పెట్టినావని ఆమె ఏం మాట్లాడతలేదు. అంతకుముందు సార్ వచ్చినప్పుడు మంచిగా మాట్లాడుకుంటా ముచ్చట పెట్టుకుంటా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చేసింది పని.
అంటే దీన్ని బట్టి నీకేం అర్థమైంది?
కెమెరా ఉంటే ఎవరని చెప్పలేమని.
కదా, అయితే ఇప్పుడు కెమెరా బంద్ ఇక.
బంద్ బంద్ మాట్లాడరా.
నీట్గా చేసేసాయి ఇక పని.
ఓకే చూసినావా?
అవును, నేను వచ్చి 1 ఇయర్ అవుతుంది.
అంటే ఎన్ని మంత్స్ నేర్చుకున్నావు అంటున్నా అందుకే.
6 మంత్స్.
6 మంత్స్ నేర్చుకున్నావా? జాబ్ చేసినట్టు. మంత్లీ ఎంత జాబ్ మరి?
6 మంత్స్లో వచ్చిందారా?
తొందరగా కూడా వస్తుంది. ఫ్యాన్ వేసుకో.
నేనే బంద్ చేసిన ఇంతకుముందు.
మీరే బంద్ చేసి.
నిద్ర వస్తుందా మేడం?
మనకు నార్మల్గానే నిద్ర వస్తుంది, ఇంత మంచిగా మసాజ్ చేస్తే ఎందుకు రాదు చెప్పు.
నువ్వు నిద్ర ప్రీతురాలు వాళ్ళకు కూడా తెలుసు.
అది మధ్యాహ్నం టైంలో అలా తెలియదు. ఇంకా బుర్రలో ఉన్న పురుగులన్నీ చచ్చిపోతాయి ఇప్పుడు. ఇక
అవి ఉండన్నా, అవి ఎప్పుడు ఉండేటివి.
అమ్మో ఉండకపోతే ఎట్లా, మనం ఏం చేయాలనో ఎట్లనో ఏం తెలియదు.
ఆ పురుగులు మెసిలినప్పుడు అలా మనుషులను సావకొడతావు.
అందరికి పురుగులు ఉంటాయి, అందరికి మెసులుతాయి టైం బట్టి అంతే. నిజమే కదా, నాకు కొన్ని ఎక్కువ పురుగులు
అవు ఎవరు డిప్ప పట్టుకొస్తాను.
దానిలో నన్ను కూర్చుండే పెడతారు ఇప్పుడు.
అవునా? ఆవిరా అది?
చూడు ఎట్లా చేస్తాను. అమ్మా
ఓపికే, ఏళ్ళ బలం ఉండాలి, ఓపిక ఉండాలి. కొట్టు
ఇక పురుగులు ఇప్పుడు చచ్చిపోతాయి.
నాంతి కూడా కొట్టుర్రి సపడేక చెప్తింటలే షూట్లా ఊకొరిస్తుంది.
కోపం ఉన్న తీసుకొచ్చి కూర్చుండే పెట్టాలి.
కానీ అట్లా ఒర్రితేనే కూడా మీకు కూడా టైం పాస్ కదా.
చూడు వదిన,
మన టైం పాస్ స్క్రీన్ ప్లే అంతా మిస్ అవుతుంది, డైలాగ్స్ మిస్ అవుతాయి.
అవునా?
రేపటి నుంచి షూట్లా కాముగా ఉంటా, మందలు ఇయ్యాలే చెప్తే ఒక్కొక్కరి సంగతి.
గుర్తుపెట్టుకో, ఇది వీడియో గుర్తుపెట్టుకో, నోట్ చేసుకో. నీతను కాదు అంతే.
నేను సైలెంట్గా ఉన్నా కూడా ఉన్నాను ఇయ్యరు వదిన. ఏమైంది అంత సైలెంట్గా ఉన్నావు, ఏమైంది, నువ్వు ఇట్లా
ఏమైంది రోజు మాట్లాడతావు కదా
అయితే గుళ్ళో
ఉండవు కదా.
రోజు.
గుడి ఉన్నప్పుడు మైక్ ఉంటుంది. ఆ మైకు ఒర్రి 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 ఒక్కసారి ఆఫ్ అయితే అరే ఏం రిపేర్ అయిందని అనుకుంటారు.
ఏమైంది?
సో ఈమె కూడా అంతే, రెగ్యులర్గా ఒర్రి ఒర్రి ఆ మైకు పని చేయకపోతే రిపేర్ చేస్తారు కానీ సైలెంట్.
అంతే. ఏమైంది, మైక్ రిపేర్ అయిందా? ఏమైనా ప్రాబ్లం అయిందా?
మా మైక్ మూత పడినది.
ముందుకు జరగండి.
పురుగులని బాయిల్ చేస్తున్నారు.
అవి నీకే పెట్టాలి మళ్ళా.
నా పురుగులు నేను ఎట్లా తింటా, నీకే.
రోజు మా పురుగులు తింటలేవు నువ్వు.
నాకు అందుకే మీ తిని తిని నా ఎక్కువైనాయి.
ఛీ అబ్బా, టేక్ రెస్ట్.
వెచ్చ ఉన్నది.
అది క్రీమ్ పెట్టిన తర్వాత ఇప్పుడు వాషా?
మళ్ళీ వాష్ చేయాలి.
మళ్ళీ
అటు పోతానం ఇటు వస్తున్నాం కదా.
అదే చూసే వీళ్ళకు మనోళ్ళకు పాపం కన్ఫ్యూజ్ కావు, ఇప్పుడే మళ్ళీ పోయింది మళ్ళీ వచ్చింది అని.
అదంతా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేస్తారు. వాష్ చేసిన తర్వాత మన కురులు ఇలా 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 స్మూత్గా అయిపోతాయి.
స్ట్రీమ్ అయిన తర్వాత ఇది, స్ట్రీమ్ అయిన తర్వాత ఇది.
ఏంటి మీరు స్వీట్స్ పంచుకుంటున్నారు?
నువ్వు వచ్చినావని.
మీరు పంక బంద్ చేసి మాట్లాడండి ఫస్ట్.
బంద్ చేసినా కానీ చెప్పు. చూసినావా వదిన ఏమన్నదా?
నేను సిస్టర్ వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వచ్చిన, స్వీట్ తింటున్నా. Thank you sister.
Thank you వదిన.
గొంతు నొప్పి ఉన్నా సిస్టర్ మీద ప్రేమతో తింటున్నా. నిన్న మొన్న throat infection అయింది.
Thank you, thank you so much.
ఫీవర్తో ఉండే పాపం 2-3 డేస్ నుంచి.
అవును, ఫీవరా?
2-3 1 వీక్ ఎక్కువ అవుతుంది.
1 వీక్ అయింది. అవును. Thank you వదిన.
ఇక మీరు కూడా తిన్నది.
అయ్యో, మీరు తీసుకున్నది ఒకటి, మళ్ళీ అలా షేరింగా?
నేను ఎక్కువ మీకోసం తీసుకున్నా, నాకు ఇబ్బంది.
ఏంటి?
ఏమైంది మేడం?
స్వీట్ తింటున్నా, మీరు తింటారా?
స్వీట్ మేము తిన్నాం, అయిపోయింది.
నేను కూడా తింటున్నా.
కానీ హెయిర్ ఓకేనా? సెట్ అయిందా?
సూపర్. మీరే చూడుర్రి, నా హెయిర్ ఇలా అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
మిరాకిల్, అది మిరాకిల్.
నిజంగానే కొబ్బరి పీస్ నుంచి ఇగో ఆహా ఎంత బాగుంది ఇప్పుడు, మంచిగా అనిపిస్తుంది.
దాని దగ్గర ప్రోటీన్ తిండి తినాలి, అది ఒక్కటే చూసుకున్న మురుసుడు కాదు. అలా అయిపోయిందని చెప్పు ఇక.
అయిపోయింది.
నెక్స్ట్ ఎటు పోడు?
చెప్పినా కదా అసలు వచ్చిన పని ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి. వచ్చిందేమో OTT movie కోసం. బట్ ఏంటి అని అంటే ఆల్రెడీ నేను ఒక షెడ్యూల్ చేసి వెళ్ళిన. ఇక్కడ చూసి చెప్తా, ఆల్రెడీ ఒక షెడ్యూల్ చేసి వెళ్ళిన. సో ఆ రోజు వాళ్ళు ఒక చిన్న క్లిప్ మర్చిపోయారు తీయడం. అది తీయడం కోసమే ఇప్పుడు మళ్ళీ వచ్చిన. వాళ్ళు లంచ్ తర్వాత చేద్దామన్నారు. ఇక అప్పటి వరకు బట్టి ఉండడం ఎందుకు అనేసి వదిన దగ్గరకు వచ్చిన, హెయిర్ సెట్ చేసుకుందామని.
ఓకే.
చలో రండి.
ఇక పాప నిన్ను సెట్ చేసింది గామె మంచిగా.
వదిన thank you. నన్ను సెట్ చేసింది కామనే, Rajeshwari, Rajarajeshwari.
Rajeshwari, thank you, thank you.
so
నువ్వు కూడా ఇంత దూరం వచ్చి చేసుకున్నావు.
Thank you, మీరు కూడా ఇంత దూరం వచ్చి చేసుకున్నందుకు.
Thank
నేనంటే ఇంతకు ముందు ఒకసారి వచ్చినా అని చెప్పినా కదా, అప్పుడు వచ్చినప్పుడు నా హెయిర్ అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉండే. మీరు కూడా చూసిరు ఆల్మోస్ట్ కొబ్బరి పీసు. సో ఫస్ట్ టైం వచ్చినప్పుడు మంచి ఇంప్రూవ్మెంట్ కనిపించింది నాకు. మళ్ళీ రిస్క్ తీసుకొని రావడానికి అదే కారణం. అప్పుడు ఇంప్రూవ్మెంట్ మంచిగా కనిపించింది కాబట్టి మళ్ళీ వచ్చిన. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇంప్రూవ్మెంట్ ఉంది. మళ్ళీ ఒకసారి రావాలి, మొత్తం సిల్కీ కావాలి, జుట్టు ఎత్తే కూడా ఆగద్దు, జర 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 జారిపోవాలి.
జారిపోతుంది, నీ కోరిక నెరవేరుతుంది.
అప్పుడు సవరం వేయడానికి రావద్దు, మా మేడం బ్యాట్ అందుకొని చంపుతుంది నన్ను ఇక.
ఓకే, మరి సిస్టర్ వాళ్ళ లొకేషన్ ఎక్కడ నువ్వు?
మరి SWAPNA ఇన్ని చెప్తాంది, లొకేషన్ చెప్తలేదు ఏందనుకుంటారా? లొకేషన్ కూడా చెప్తా. మంచిర్యాలలో ఉండి, మంచిర్యాల దగ్గరలో ఉన్న మన అభిమానులే కానివ్వండి, సబ్స్క్రైబర్సే కానివ్వండి, సో పార్లర్ మంచి పార్లర్ కోసం చూసే ఎవరైనా కానివ్వండి, ఇక్కడికి వచ్చి ఫేషియల్ కానీ హెయిర్ స్పా కానీ ప్రతి ఒక్కటి వదిన మంచిగా చేస్తారు. అడ్రస్ వచ్చేసి వదిన చెప్తారు, ఒకసారి చెప్పండి వదిన.
అడ్రస్ వచ్చేసి మంచిర్యాలలో కాలేజ్ రోడ్లో ఉంటుందండి. Pinks parlour, Pinks hair and beauty care, happy scholar పక్కన ఉంటుంది.
సో వచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన పేరు చెప్పండి, డిస్కౌంట్ ఇస్తారు. వదిన ఇస్తారు కదా, డిస్కౌంట్ కూడా ఉంటది.
తప్పకుండా.
వచ్చిన వాళ్ళు KEESUPITTA SWAPNA పేరు చెప్పండి, డిస్కౌంట్ కూడా వస్తుంది. ఓకేనా? మరి ఆడోళ్ళకి ఇంత మంచి అవకాశాలు వచ్చినప్పుడు వదిలిపెట్టుకుంటామా? అసలు వదిలిపెట్టుకోము, వదిలిపెట్టుకోకూర్రి, రార్రి ఇక్కడికి, సరేనా? పారిగా పోయి మూవీ షూట్ చేసుకుందాం. వదిన thank you, thank you so much.
అయ్యో thank you నీకు కూడా.
Next time వచ్చినప్పుడు నేను ఫేషియల్ చేయించుకుంటా, అది కూడా వీడియో పెడతా.
Hydra facial next time.
Next time.
Okay right, bye.
Bye bye.
Bye.
Artist today Ramya arts production 1లో scene number 34. All the best.
Thank you.
చూసిరు కదా ఫ్రెండ్స్, సీన్ కోసం అంటే నేను బావిలో నుంచి వాటర్ తోడే సీన్కి నా ఫేస్ అందులో రావాలన్నమాట. సో దానికోసం రిస్క్ చేస్తున్నారు, దాంట్లో దిగుదామా బావిలోకి అని రిస్క్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు వద్దు, అంత రిస్క్ వద్దు అనేసి డిస్కషన్స్. కానీ కెమెరామెన్ అన్నయ్య మాత్రం కాంప్రమైజ్ అవ్వట్లేదు. సో లాస్ట్ ఏం చేస్తారో చూద్దాం.
రింగ్ ఫోకస్ అవుతుంది.
ఆ రింగ్ ఫోకస్ లేదండి.
ఎక్స్ప్రెషన్స్.
దా బుజ్జి తల్లి.
అలా సరే, కష్టం చేస్తున్నావు. సరే సరే, ఇంకోటి కంటిన్యూ చేద్దాం.
మళ్ళీ కంటిన్యూ చేద్దామా?
నీ డైలాగ్ కూడా తీస్తాను.
మీరు వస్తే అన్న తర్వాత నేను రివీల్ అవుతా అందులో నుంచి.
నా అది సరే, కట్.
అరే ఎగ్జామ్ భయపెట్టిస్తున్నావు. అయిపోయిందా? వెళ్ళుడేనా?
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? షూట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయ్యో ఇది ఊడిపోతుంది ఫ్రెండ్స్.
ఒక HAILR STYLE చేయొచ్చు కదా ఫ్రెండ్స్.
పోతున్నాం ఇంటి మొక్కన దారి పట్టినాం. సో వెహికల్ వచ్చినాం కదా. అదేంది ఇటు బాబు వెనక కూర్చున్నాడు, మరి ఇప్పుడు డ్రైవర్ సీట్ లెవెల్ ఉన్నారు, ఎట్లా పోతుంది? వామ్మో నాకు భయం అవుతుంది. ఏ మేడం అంతా డ్రైవింగ్ చేస్తారు కదా.
ఏదో ఏదో గుర్తుంది.
ఏదో అంటే వస్తుంది గింత మంచిగా నడుపుతారు. మా మేడం ఆల్రౌండర్ అని అందరూ తెలుసు, డ్రైవింగ్ కూడా వచ్చు. మెల్లగా పోని
ఇలానే పోతున్నా.
ఉత్తుగానే అన్న అదన్న మాట ముచ్చట. మేమైతే ఇంటికి పోతున్నాం. మా బుజ్జి పాప, ఉయ్ పాప చింటూ, నీకు డ్యూటీ తప్పింది కదా కొద్దిసేపు. హాయ్ గైస్, ఏం తింటారు గైస్?
అది బాగాలేదు, పకోడీ అని తీసుకున్నా ఉత్తదే.
గంట
మాత్రం ఏం మంచి లేదు.
గబ్బు గబ్బు. నేను అది చూసే టాటా బాయ్ బాయ్ చెప్పిన దానికి.
అది మళ్ళా శనగపిండితో చేయలే, బియ్య పిండితో చేసి
ఏ పిండి ఉంటే ఆ పిండితోనే చేస్తారు అమ్ముకునేటోళ్ళు.
గట్టిగా ఉంది.
మరి ఏందనుకుంటాను, టేస్టీ చూస్తారా? ఎవరో రేర్గా టేస్టీ చూసి మంచి హెల్దీ ఫుడ్ పెట్టాలనుకున్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో ముచ్చట ఇది. ఇక మొత్తానికైతే పోయిన పని అయిపోయింది. షూట్ కానీ వేయడం, హెయిర్ సెట్టింగ్ చేయించుకున్నా. సో మళ్ళా ఇంటికైతే పోతున్నాం. ఇది ముచ్చట. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. Tata bye bye.